Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే నిన్న నైట్ భోజనం చేసిన తర్వాత వంట గది అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. భోజనానికి అయితే ఇవి ప్రిపేర్ చేసుకున్నాను. చిక్కుడుకాయ కర్రీ, పప్పు, తర్వాత పూరి, తర్వాత మిర్చి వేసుకున్నాను ఫ్రెండ్స్. మా సార్ ఉండి మిర్చి వేసి అంటే వేసి ఇచ్చాను. తర్వాత మా పాప వాళ్ళ కోసం పూరి చేసుకుందాం మమ్మీ అంటే సరేలే అని చెప్పి పూరి చేశాను ఫ్రెండ్స్. ఇవి పూరి పూరి అయితే ఈ విధంగా చేసుకున్నాము మేము. చాలా బాగా వచ్చేసినాయి పూరీస్ మాత్రము, బాగా పొంగి బాగా వచ్చేసినాయి. మా పాప ఎగ్జైట్మెంట్, మమ్మీ బాగా వస్తున్నాయి పూరీలు అని చెప్పింది. చాలా బాగా వచ్చేసినాయి. అనుకోకుండా చేసుకున్నాం ఫ్రెండ్స్, అప్పటిదప్పుడు అనుకొని. పిల్లలు కావాలంటే చలిహీనంగా ఉంది కదా, కొంచెం వేడి వేడి ఇట్లా చేసుకొని తినాలనిపించింది, చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి వంట చేసేసుకొని ఇంకా వంటగది మొత్తము కిచెన్ అంతా క్లీన్ చేసేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మొత్తం అంట్లు, తర్వాత ఆ స్టవ్ కట్ట స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాము. మా ఆయన నుండి కొన్ని బజ్జీలు వేసేయండి అంటే పిండి ఈ విధంగా తడుపుకొని వేస్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం వామ్ వేస్తే తొందరగా డైజెస్ట్ అవుతుంది అని చెప్పేసి వామ్ వేసుకున్నాం. కొంచెం వంట సోడా అట్లా కొంచెం వేడి వేడి ఆయిల్ వేస్తే బాగా వస్తాయి ఫ్రెండ్స్. మిర్చి బజ్జీ మాత్రం అట్లా కలిపేసుకొని పిండి కొంచెం లూజుగా అట్లా జరుడు టైప్లో కలిపేసుకొని అదే అదే ఆయిల్లో పూరి చేసిన ఆయిల్లోనే మిర్చి బజ్జీ వేసేసాను ఫ్రెండ్స్. నేనైతే కొన్ని వేసేసాను, మా ఎక్కువ ఉంటే మళ్ళీ పొద్దున్నే తినలేం కదా చలికి అని చెప్పి అప్పటికప్పుడే వేడి వేడి కొన్ని వేసేసాను ఫ్రెండ్స్. బజ్జీ తర్వాత పూరి రెడీ అయినాయి ఫ్రెండ్స్. తర్వాత దాని కాంబినేషన్ చిక్కుడుకాయ ఫ్రై చేసాను. పప్పు గిన్నె ఉండే ఫ్రెండ్స్, మధ్యాహ్నం చేసిన పప్పు ఉండే, పప్పు అయితే బాగుంటాయి పూరీలకి. తర్వాత అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అట్లా తిన్న తర్వాత మొత్తం అంట్లన్నీ ఇలా మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటే పొద్దున్న మనకు హడావిడి ఉండదు, పిల్లలకి ఇబ్బంది ఉండదు. కిచెన్లో కొంచెం చాలా పని తప్పుతుంది, కొంచెంగా చాలా పని తప్పుతుంది. అంట్లదే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. అంట్లతోనే ఒక ఫైటింగ్ అవుతుంది, దాంట్లతోనే చాలా ఉంటుంది. వంట చేసుకోవడం ఏమన్నా విడిచిపెట్టు కానీ అబ్బా అంట్లను చూస్తే మాత్రం తోమాలన్నా భయం వేస్తుంటుంది. అందుకే కొంచెం ఈ చలికాలం కదా, అసలు చల్ల చల్లగా అసలు ఇంట్రెస్టింగ్గా ఉండదు. కాకపోతే తిన్నాక జర ఓపిక చేసేసుకొని అవన్నీ తోమేసి ఇట్లా క్లీన్ చేసి పెట్టుకుంటే పొద్దున్న గిన మనకు కొంచెం ఇబ్బంది ఉండదు, పని గిన తొందరగా తీరుతుంది. ఒకవేళ పొద్దున గిన తొ లేటుగా లేచినాం అనుకో, అస్సలు ఇంకా ఏడు పనులు అన్నీ అన్ని పనులు లేటు లేటుగానే అవుతుంటాయి ఫ్రెండ్స్, అసలు ఇంట్రెస్టింగ్గా ఉండదు. కానీ ఇట్లా ఈ విధంగా మొత్తం నైట్ అయితే ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే అంటే ఎప్పుడో ఒక్కసారి నేను పొద్దున్నే తోముతాను, కానీ ఎక్కువ శాతం అయితే నైట్ పోతేనే మొత్తం ఆల్మోస్ట్ తిన్న తర్వాత అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుంటాను నేను. ఇట్లా పొద్దున్నే ఇబ్బంది ఉండదు, హడావిడి ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటుంది. మనకి నీట్గా అనిపిస్తుంటుంది కొంచెం అసలు చూడంగానే. అసలు పొద్దున్న లేచి ఆ అంట్లు చూసి అవి చూసే వరకు అమ్మా అన్నట్టు అనిపిస్తుంటుంది. ఇట్లా ఇట్లా night అంతా తినేసి ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే పొద్దునైనా ప్రశాంతంగా ఉంటుంది. టక టక పనులన్నీ చేసేసుకొని పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ నేను ఇట్లనే ఎక్కువ శాతం అయితే ఇట్లనే చేసి ఎప్పుడో ఒక్కసారి ఓపిక లేకపోతే మాత్రమే ఆ అంట్లు తోమేసుకొని, కానీ చాలా చాలా వరకు అయితే తోమేసుకుంటాను ఇట్లానే. ఆ గోడల స్టవ్ సైడ్ మొత్తం అట్లా ఆయిల్ పడుతుంటుంది కదా వంట చేసినప్పుడు, అదంతా అట్లా అంటే రోజు రోజు క్లీన్ చేసేసుకుంటా పెద్దగా మనకు పని అనేది ఉండదు. కానీ ఎందుకంటే ఆయిల్ అవన్నీ పడుతుంటాయి కదా, జిడ్డు అంతా ఉండే గోడలంతా గలీజ్గా అనిపిస్తుంటాయి. ఎప్పుడప్పుడు డైలీ నేను అట్లనే క్లీన్ చేసి పెట్టుకుంటాను. అంట్లన్నీ అయిపోయినాయి. ఎన్ని అంట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.